హాయ్.
సో ఇక్కడైతే మనకి అఖండ 2 అనేది పోస్ట్ పోన్ అయిపోయింది అంటున్నారు, లేదా ఈ రోజు ప్రీమియర్ షో అంటున్నారు. దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అసలుకి రాత్రి అంతా నేను కళ్ళు కాయ కాసేలాగా ఎదురు చూస్తూ ఆన్లైన్ లో అసలుకి టికెట్లు ఎప్పుడు పెడతారా, ఎప్పుడు పెడతారా, ఎప్పుడు పెడతారా అని వెయిట్ చూశాను. 2 గంటల వరకు. నా దగ్గర వీడియో కూడా ఉంది కావాలంటే అది. అసలు కళ్ళు కాయ కాసేలాగా ఎప్పుడు పెడతారు, ఎప్పుడు పెడతారని చూశాను. తీరా చూస్తే కట్ చేస్తే అసలు టికెట్లే పెట్టలేదు అసలుకి. అసలుకి వారం రోజుల నుంచి దాని మీద ప్రమోషన్స్ కానీ ఏ విధంగా చేశారో అసలు టికెట్ పెట్టలేపాడు. అసలు fans అందరూ కూడా అసలుకి హట్ అయ్యారు ముందు.
అంటే అసలు ఇప్పుడు ఫ్యాన్స్ కి కనీసం ఒక మాట అయినా చెప్పాలి కదా ఆ టీం అనేది.
అవును, డెఫినెట్లీ. అసలు కనీసం ఒక వీడియో అన్నా రిలీజ్ చేస్తే ఫ్యాన్స్ కోసం వాళ్ళు ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి అసలుకి అని ఒక అవగాహన తోటి ఉంటారు ఫస్ట్. దాని వల్ల చాలా మంది నిరుత్సాహపడ్డారు.
అంటే చాలా మంది కూడా పర్సనల్ రీజన్స్ వల్ల వదలలేదని అంటున్నారు.
అవును. అవును అవును అంటే నిర్మాతలు కొంత డబ్బు అనే, I mean amount అనేది కొన్ని కోట్లు ఇవ్వాల్సి వస్తుంది వేరే సంస్థకి. సో దాని వలన వాళ్ళు రిలీజ్ చేయకుండా హైకోర్టులో కేసు వేయటం జరిగింది. అది దాని వల్ల నడుస్తుంది ఇప్పుడు ప్రజెంట్.
అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి ఎన్నైనా ఉండుండొచ్చండి, కానీ అభిమానులు అనే వాళ్ళు ఎర్రిపప్పులు చేయకూడదు కదా.
అవును అవును అవును, డెఫినెట్లీ అది చెప్పాలి. అంటే కనీసం ప్రెస్ నోట్ అనో ఏదో ఒకటి రిలీజ్ చేస్తే వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడు తమన్ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఊగిపోయారు కదండి ప్రీ రిలీజ్ ఈవెంట్ అట్లాగా.
ఉమ్, అవును.
మరి ఇప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా అదే ఏమన్నా ఒక చిన్నదైనా వదులుతుంటే బాగుండేది కదా. ఎవరు వచ్చి మాట్లాడుంటే బాగుంటుందని మీ ఒపీనియన్?
ప్రొడ్యూసరో లేదంటే డైరెక్టరో ఎవరో ఒకరు కనీసం ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేస్తే బాగుంటుందని అంటా నేనైతే.
బాలయ్య బాబు గారే అవసరం లేదు.
ఆ, అవును, ఎవరైనా కానీ ఆ ఆ మూవీ సంబంధించిన ఎవరైనా కానీ ఒక జస్ట్ ఒక ప్రెస్ నోట్ అన్నా రిలీజ్ చేస్తే బాగుంటుందని అంట.
చాలా మంది కూడా ఫ్యాన్స్ పేపర్లు చింపుకొని బాబు బస్తాలు బస్తాలు ఎన్ని చెప్తున్నారు.
ఆ, అవును అవును. అవును.
దాని మీద మీ అభిప్రాయం అంటే?
ఎంతో మంది కోస్తే బాలయ్య బాబు అనే వచ్చే ఫ్యాన్స్ ఎంతో మంది ఉన్నారు. వాళ్ళ కోసమన్నా కనీసం ఆ వాళ్ళ కోసమన్నా కనీసం ఒక ప్రెస్ నోట్ కానీ ఓ ప్రెస్ మీట్ కానీ ఏదో ఒకటి పెట్టి క్లారిటీ ఇస్తే బాగుంటుందని నేను అంట.
ఓకే, సో ఫైనల్ గా ఇప్పుడు సినిమా ఎప్పుడు రాబోతుందని అనుకుంటున్నారు?
ఉమ్. ఏమో అంటున్నారు కొంతమంది ఈ రోజు 8 o'clock premieres పడుతుంది అంటున్నారు. కానీ నమ్మకాలు లేవు నాకైతే.
టికెట్లు వదిలేరా అండి ఈ రోజు 8 ప్రీమియర్ కి?
ఆ లేదు లేదు లేదు, నాకైతే నమ్మకాలు లేవు అసలుకి. నేను అనుకునేది అయితే ఫెస్టివల్ కి అట్లాగా రిలీజ్ చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను.
అంటే చాలా సినిమాలు పోస్ట్ పోన్ అవుతుంటాయి, కానీ ఆ సినిమా
ఉమ్. అవును, కానీ ఈ రీతిలో ఎప్పుడు ఏ హీరోకి క్యాన్సిల్ అనేది పోస్ట్ పోన్ అనేది జరగలేదు. ఆ
అంటే ఏ విధంగా చెప్తున్నారు, మీ తేడా ఏంటి?
అంటే ఒక రిలీజ్ డేట్ ఇచ్చిన తర్వాత టికెట్లు వదులుతారు అనుకోని వదలకుండా పోస్ట్ పోన్ అవ్వటం అనేది ఏ హీరోకి ఏ ఇండస్ట్రీలో కూడా జరగలేదు. ఇది చాలా ఆలోచించదగ్గ విషయం.
ఓకే, సో అంటే ఇప్పుడు వారం ముందర చెప్తారు మినిమం పోస్ట్ పోన్ అయితే.
ఉమ్. అవును అవును అవును.
సో ఇది మరి ఈ రోజు రావాల్సింది ఈ రోజు రాదు.
అంటే రిలీజ్ డేట్ అనేది ఒకటి ఇచ్చిన తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేయడం అనేది ఇది కరెక్ట్ గా లేదు. కనీసం ఎక్స్ప్లెనేషన్ అన్న ఇవ్వాలి దీని గురించి.
ఓకే ఓకే, అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు దీని మీద కావాలని కుట్ర ఆఫీసర్ అంటున్నారు, నిజమేనా?
అంటే దీనికి రేవంత్ రెడ్డికి ఏం సంబంధం లేదండి. బేసిక్ గా ఒక 42 సంథింగ్ రీల్స్ వాళ్ళకి కరెక్ట్ గా ఐడియా రావట్లేదు. 14 రీల్స్ అనే వాళ్ళకి వీళ్ళు వాళ్ళు అమౌంట్ ఇవ్వాలి.
అమౌంట్ ఇవ్వాలి.
అందుకని ఇది కోర్టులో కేసు వేయడం వలన ఆపేశారని అంటున్నారు.
ఆ కోర్టు తీసు వాళ్ళు కరెక్ట్గా అఖండ వరకు ఆగి అఖండాకే ఎందుకు వేస్తారంటారు కోర్టులో కేసు?
ఇది అసలుకి 14 అంటే పోకిరి అంత ముందున్న సినిమాకి సంబంధించి డిస్ట్రిబ్యూటర్లకి వీళ్ళు అమౌంట్ ఇవ్వాలి. సో దానివల్ల ఇప్పుడు వీళ్ళు మాకు అమౌంట్ ఇస్తేనే మేము రిలీజ్ చేస్తాము అనే విధంగా వీళ్ళు కోర్టులో కేసు వేయడం జరిగింది. హైకోర్టు దీన్ని ఇది అవును, ఇది ఆల్రెడీ కూడా అమౌంట్ కూడా క్లియర్ చేయడం జరిగింది.
అంటే అఖండ బాలయ్య బాబు కాబట్టి ఖచ్చితంగా డబ్బులు వచ్చేస్తాయని వేసుంటారా?
సరే, కాకపోతే ఎప్పుడు రిలీజ్ చేస్తారనేది క్లారిటీ లేదు. అది
సో ఫైనల్ గా సినిమా ఈ రోజు రిలీజ్ అయితే ఎలా ఉంటది, అవ్వకపోతే ఎలా ఉంటది?
అసలుకి ఎప్పుడెప్పుడు అని చూస్తున్నారండి fans. తగలాడిపోతాయి release అయితే మటుకు.
రిలీజ్ అయితే ఎలా ఉంటది? సో fans జాగ్రత్తలు ఏం తీసుకోవచ్చు అంటారు?
సో కొంచెం అంటే ఫ్యామిలీ తోటి వెళ్ళకుండా కొంచెం సోలో ఫస్ట్ షోకి అయితే సోలోకి వెళ్తే బెటర్ అని నేను అనుకుంటాను.
ఓకే, తమన్ గారు స్పీకర్లు బద్దలైపోతాయి అన్నారు కదా, థియేటర్ వాళ్ళకి ఏం చెప్తారు?
థియేటర్లు కాదండి, స్పీకర్లు కాదు, థియేటర్లే బద్దలైపోతాయండి. ఆ రేంజ్ లో ఉంటుంది బాలయ్య బాబు సినిమా అంటే. అందుట్లో Boyapati Balakrishna first pan India movie అసలు ఇది వేరే లెవెల్ ఉంటుంది అసలుకి.
ఓకే, మరి తమన్ గారు చెప్పారు కదా, థియేటర్ వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటది?
సో కొంచెం ఏంటంటే సెక్యూరిటీగా కొంచెం స్క్రీన్కి
ఫైర్ ఇంజన్.
ఫైర్ ఇంజన్లు ఇవన్నీ కొంచెం దూరంగా ఉంటే బాగుంటుందని నేను అంటాను.
ఆ టికెట్ రేట్లు కూడా ఇప్పుడు మొన్న ఓజీ కూడా 1000 2000 పెంచుకున్నారు. బట్ ఇక్కడ మన బాలయ్య బాబు గారు మాత్రం 600కే 600 కూడా ఎక్కువ అని అంటున్నారు.
అవును.
సో దాని మీద మీ కామెంట్?
అంటే డెఫినెట్లీ అండి, ఇప్పుడు అందువల్లనే ఐబొమ్మ రవి అనేది ఒక హెచ్డి మూవీస్ తీసుకురావడం జరిగింది ఆయన. సో ఆయన అరెస్ట్ చేశారు. ఇప్పుడు కామన్ మ్యాన్స్ చూస్తేనేమో 600 1000 రూపాయలు పెడుతున్నారు. అది చాలా తప్పండి అసలుకి. అంటే ఒక కామన్ మ్యాన్ చూడాలంటే అంతకుముందు 60 రూపాయలకి 50 రూపాయలు కూడా సినిమాలు చూసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు చూస్తేనేమో 300 400 సినిమా రేట్లు ఉంటున్నాయి నార్మల్ గా కూడా. సో ఇది తగ్గిస్తే బాగుంటుందని మేము అంటాం.
అంటే ఇది ఎక్కడ ఆగుతుంది అంటున్నారు? ఎవరు ఆపితే ఆగుతుంది అంటున్నారు?
ఇది ఆగదండి అసలుకి, ఆగదు, ఇది అంతే, ఇంక తప్పదు.
ఓకే అండి, thank you.
Okay అండి, thank you.